దోషం 32 రకాలు ఉంటుందమ్మా. 32 రకాలల్లో అసలు ఏ రకం అనేది తెలుసుకోవడానికి 2.5 గంటలు పడుతుంది.
హ్మ్.
32 రకాలంటే 11 రకాలు చెట్టుకు చేసేటివి ఉంటాయి. దాన్ని కదిలి కళ్యాణం అంటారు. 11 రకాలు జీవాలకు చేసి ఉంటుంది. జీవాలంటే ఏదో పులులకు, సింహాలకు ఇటువంటి వాటికి ఏదో జీవహింస కాదు. చిన్న చిన్న జీవాలు అంటే కోళ్ళు కావచ్చు, గొర్రె కావచ్చు, అలాంటి వాటికి చేసేటివి. కొన్నిటికి నపుంసకులతో చేస్తారు. భార్యాభర్తల సంసారం కూడా మంచిగా ఉండదు. చూడండి, ఎప్పుడన్నా అబ్జర్వ్ చేయండి. దాన్ని ఆ విధంగా చేసేవారు. ఈ విధంగా 32 రకాలు ఉంటుంది. 32 రకాలల్లా అది ఏ రకము తెలుసుకొని అప్పుడు చేయాలి. ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే జస్ట్ కుజదోషం ఉందా కథం, సుబ్రహ్మణ్య స్వామి దగ్గరికి పోండి, సుబ్రహ్మణ్య స్వామి పూజ.